కొన్ని ఉంటాయి నాన్న, అవి అర్థం చేసుకోవాలి మనం. కొన్ని సాక్రిఫై చేయాలి. నేను కూడా సాక్రిఫై చేసినాగా చెప్పినా. నేను సాక్రిఫై చేయలేదా? వాళ్ళకే అంజికును మన మధు అన్నకు.
మలిదశ ఉద్యమకారుడు, ఉద్యమ ముదిరాజు బిడ్డ పోలీస్ కిష్టయ్య గారి ఈరోజు 15వ వర్ధంతిని హనుమకొండ అర్బన్ జిల్లా ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. వివిధ మా కుల బంధువులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అమరవీరుల స్తూపం కాడ ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగినది. పోలీస్ కిష్టయ్య గారి ఈ యొక్క జయంతి వర్ధంతులు అన్నీ కూడా అధికారికంగా ప్రభుత్వమే నిర్వహించాలని, ఎందుకంటే తొలి అమరుడైన పోలీస్ కిష్టయ్య గారి యొక్క జయంతి వర్ధంతులు అధికారికంగా నిర్వహించాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ప్రతి పోలీస్ స్టేషన్లలో ఆయన యొక్క నివాళులు కూడా ఈ రోజు కానీ ఇప్పటికీ గత ప్రభుత్వంలో చెప్పడం జరిగింది, ఈ ప్రభుత్వం కూడా మేము చెప్పడం జరుగుతున్నది. అయినా కూడా చేయడం లేదు. ఎందుకంటే పోలీస్ కిష్టయ్య అనే ఒక ఉద్యోగి, మా ముదిరాజు ముద్దుబిడ్డ అమరుడైనందుకు మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర పిలుపు మేరకు రాష్ట్రం మొత్తంలో అన్ని యొక్క జంక్షన్లలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత!
Please support C9 TV.